Hello everyone, welcome to my channel. Sankranti స్పెషల్గా ఖచ్చితంగా అరిసెలు చేసుకుంటాం కదా. స్వీట్ అంటే ఇష్టపడే వాళ్ళు అరిసెలు అంటే ఖచ్చితంగా ఇష్టపడతారు. కానీ అరిసెల్ని చేయడం మాత్రం అంత సులువేమి కాదు. ఎంత జాగ్రత్తగా చేసినా కూడా అరిసెలు అనేవి సరిగ్గా కుదరవు. కానీ ఈసారి ఈ అరిసెల్ని చాలా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ అరిసెల కోసం ఒక కేజీ బియ్యాన్ని కనీసం ఒక ఎనిమిది గంటలైనా నానబెట్టుకొని పిండి పట్టించుకోవాలి. తడి బియ్యాన్ని పిండి పట్టించుకోవాలి. పిండి పట్టించిన తర్వాత ఇలా జల్లించుకోవాలి. చేత్తో అదుముతూ తడి ఆరిపోకుండా చూసుకోవాలి. పిండి అనేది ఇలా ఉండాలి. తర్వాత దాన్ని కవర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మేము తీసుకున్న పిండికి సుమారుగా అర కేజీ బెల్లం తురుముని తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక గ్లాసు టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ముందు మొత్తం కరిగించుకోవాలి. మొత్తం కరిగిన తర్వాత ఒకసారి వడకట్టుకోవాలి. ఇక్కడ నేను టీ స్ట్రైనర్ తీసుకొని మొత్తం కూడా వడకట్టుకుంటున్నాను. దానివల్ల దాంట్లో ఏమైనా నలకలు ఉంటే పోతాయి. మళ్ళీ అదే గిన్నెలోకి వడకట్టుకున్న బెల్లం పాకాన్ని తీసుకొని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు మనం అరిసెలకి పాకాన్ని పట్టుకోవాలి. ఈ పాకం అనేది చాలా త్వరగా వస్తుంది కాబట్టి చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను ఒక చిన్న గిన్నెలోకి వాటర్ని తీసుకొని పాకాన్ని చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ పాకం అనేది కాస్త సాఫ్ట్గా వచ్చింది, అంటే ఇలా జారిపోకూడదు. పాకం అనేది మనం చేతిలోకి తీసుకున్నప్పుడు కాస్త ముద్దలాగా ఉండాలి, అలానే మరీ గట్టిగా కూడా ఉండకూడదు, సాఫ్ట్గా ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇది పర్ఫెక్ట్గా వచ్చినట్టు ఇలా వస్తే చూసారా, పాకం అనేది ముద్దకు వస్తుంది కదా. ఈ సమయంలో మనం దానిలోకి ఒక రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పాకం వచ్చేసినట్టే. ఇప్పుడు మనం మనం ఆల్రెడీ జల్లించి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం పోయేసేయొద్దు, ఎందుకంటే మనం తీసుకున్న క్వాంటిటీకి ఈ పిండి అనేది ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, కాబట్టి చూసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మేము తీసుకున్న పిండికి కరెక్ట్గా సరిపోయిందండి పాకం అనేది. మొత్తం బాగా కలిపెట్టుకున్న తర్వాత చివరిగా పైన నూ నెయ్యిని యాడ్ చేసుకొని ఇలాగా వత్తి పెట్టుకోవాలి.
దాన్ని కాసేపు పక్కన పెట్టేసి మనం అరిసెలు చేసుకోవడానికని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండిని మాత్రమే తీసుకొని మిగతా పిండిని అలానే కవర్ చేస్తూ మనకి నచ్చిన సైజులో అరిసెల్ని ఇలా వత్తుకోవాలి. మరీ మందంగా అలానే మరీ పలచగా కాకుండా చూసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అరిసెలన్నిటినీ కాల్చుకోవాలి. వెంటనే టర్న్ చేయకుండా కాస్త పైకి వచ్చిన తర్వాత టర్న్ చేసుకోవాలి. అలానే మిగతావి కూడా వేసుకోవాలి. అరిసె మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తున్నాం కాబట్టి కాస్త టైం పడుతుంది. నిదానంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండు గరిటెల మధ్యలో ఇలా వత్తుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎక్సెస్ ఆయిల్ అనేది కళాయి ఆయిల్లోకి పడిపోతుంది. అలానే మిగతావన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల అరిసెలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. కానీ ఇలా రెండు గరిటెల మధ్య ఇలా అరిసెల్ని వత్తుకునేటప్పుడు కాస్త మందంగా అనిపించవచ్చు. కాబట్టి అలా అవ్వకుండా ఇంకా మీకు పర్ఫెక్ట్ షేప్లోకి కనుక రావాలి అంటే మీకు ఇంకొక చిన్న టిప్ చూపిస్తాను. ఇక్కడ అరిసెల్ని నేను కాస్త పెద్దగా చేసుకున్నా అండి. ఈ అరిసెల్ని నేను ఇప్పుడు ఎలా వత్తుకుంటున్నానో ఒకసారి చూడండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒకటి ఏదైనా చిన్న ప్లేట్ ఒకటి తీసుకోవాలి. ఆ చిన్న ప్లేట్ పైన ఇప్పుడు నేను తీసుకున్న అరిసెని పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా ఒక చిన్న ప్లేట్ తీసుకొని దానిపైన ఈ అరిసెని పెట్టుకోవాలి. అలానే ఏదైనా స్టీల్ డబ్బా కానీ వాటర్ తాగే కళాయితో కానీ ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా వత్తుకోవాలి. చూసారు కదా, అరిసెల షేప్ అనేది చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కావాలంటే ఒకటేసారి ఒకటి రెండు ఇలా వత్తుకోవచ్చు. అలానే మిగతావన్నీ కూడా ఇలా వత్తుకుంటే పర్ఫెక్ట్ షేప్లోకి వస్తాయి. అలానే ఖచ్చితంగా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఇక్కడ అరిసెలు అనేవి గోల్డెన్ కలర్లో చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే అంత సాఫ్ట్గా కూడా ఉన్నాయి. మీరు కూడా ఇంత పర్ఫెక్ట్గా అరిసెల్ని తయారు చేసుకోవాలి అంటే మేము తీసుకున్న కొలతలతోటి ఇలా చేసుకుంటే మాత్రం చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు షాప్లో కొన్నవి ఎంతైతే సాఫ్ట్గా ఉంటాయో అంత సాఫ్ట్గా అంతే పర్ఫెక్ట్ షేప్లో ఈ అరిసెలు అనేవి వస్తాయి, గ్యారంటీగా వస్తాయండి. మీకు ఎప్పుడు తినాలనిపించినా అప్పటికప్పుడు చాలా ఈజీగా, చాలా పర్ఫెక్ట్గా, చాలా సాఫ్ట్గా ఇలా చేసుకొని తినవచ్చు. షాప్లో కొనే అవసరం అసలు ఉండదు. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.